భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై గడిచిన సంవత్సర కాలంలో కాంగ్రెస్ వైఫల్యాలను ఎండగడుతూ కాంగ్రెస్ గ్యారంటీల గారడీ పేరుతో ప్రజలకు ఇస్తానన్న 6 గ్యారంటీల వైఫల్యాలను ప్రశ్నిస్తూ బీజేపీ హుస్నాబాద్ అసెంబ్లీ కన్వీనర్ గుర్రాల లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తాలో కార్నర్ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా మొదటగా ప్రభుత్వ ఆసుపత్రి నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు బైక్ ర్యాలీతో నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోమటిరెడ్డి రాంగోపాల్ రెడ్డి హాజరై 6 గ్యారంటీల అమలుపై ప్రశ్నించారు. పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీ చేయకుండా రైతులను మోసం చేసిందన్నారు. కేవలం కొంతమంది కుటుంబాలకు మాత్రమే 200 యూనిట్లు ఉచిత విద్యుత్తును అందించిందన్నారు.
రోజుకు ఏడాది మీద 5 రోజులు గడుస్తున్న సందర్భంగా ఏడాది పాలనలో కాంగ్రెస్ పార్టీ అనేకమైనటువంటి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకుండా ప్రజలను మోసపుచ్చేటువంటి ఒక మోసపూరిత విధానానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ ఏడాది పాలనా వైఫల్యాలను నిరసిస్తూ ప్రజలకు తెలియజెప్పే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం ఇక్కడ మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించి నేటి నుంచి వచ్చే కాలమంతా బీజేపీ తెలంగాణలో అధికారంలోకి వచ్చేదాకా కూడా నిరంతర ప్రచారం నిర్వహించాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ మోటార్ సైకిల్ ర్యాలీ ద్వారా ఒక పోరాట సంకేతాన్ని, ఉద్యమ సంకేతాన్ని ఈ హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా ప్రజలకు, తెలంగాణ ప్రజలకు పంపడానికి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే కాంగ్రెస్ వైఫల్యాల మీద మొన్న 7వ తేదీన హైదరాబాద్లో పెద్ద బహిరంగ సభ జరిగింది. ఆ బహిరంగ సభలో రాష్ట్ర జాతీయ నాయకులు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఎన్నికల హామీలు, 6 గ్యారంటీలు, 66 హామీలు, 420 అంశాలు, 420 అంశాలను అమలు చేస్తామని చెప్పి ఇవాళ మోసం చేసి ఓటేసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏడాది కాలంలో దేన్ని కూడా అమలు చేయకుండా కేవలం ఒక ఫ్రీ బస్సు, అదేవిధంగా కొంతమందికి 200 యూనిట్ల మరి 200 యూనిట్ల లోపు కరెంటు ఛార్జీలు, నామమాత్రంగా రైతు రుణమాఫీ చేసి పెద్ద ఎత్తున రైతులను, ప్రజలను, మహిళలను దగా చేసినటువంటి విధానం పైన హైదరాబాద్ వేదికగా జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు తెలంగాణ ప్రజానీకానికి మరి బ్రహ్మాండమైనటువంటి సంకేతాన్ని ఇచ్చారు. ఆ రోజు నుంచి రేపు భవిష్యత్తులో బీజేపీ అధికారంలోకి వచ్చేదాకా ఈ పోరాటం కొనసాగాలని చెప్పి వారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు హుస్నాబాద్లో నిజంగా ఛార్జ్షీటు కాంగ్రెస్ వైఫల్యాలపైన ఛార్జ్షీటు మరి రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాదు, గతంలో టీఆర్ఎస్ పార్టీని గద్దెదించే సందర్భంలో ఆల్టర్నేటివ్ బీజేపీ అనుకుంటే బీజేపీ కాంగ్రెస్ మోసం చేసినటువంటి ఏదైతే కొన్ని మోసపూరిత వాగ్దానాల్లో బీజేపీ అధికారంలో రాలేదు. కానీ ఇవాళ కాంగ్రెస్ వేస్ట్, టీఆర్ఎస్ వేస్ట్, బీజేపీ బెస్ట్ అనేటువంటి ఒక ఆలోచన ప్రజలలో మరి పేరుకుపోతున్నటువంటి నేపథ్యంలో ఈ 3-4 సంవత్సరాల కాలం పాటు ప్రజల ముందున్నటువంటి, ఈ ప్రాంతం ముందున్నటువంటి సమస్యల పరిష్కారంతో పాటు రాబోయే కాలంలో ఈ ప్రాంతాన్ని ఏ విధంగా మరి బాగు చేయాలనో భారతీయ జనతా పార్టీ ఒక మరి చిత్తశుద్ధితో ఒక పకడ్బందీ ప్రణాళికతో ముందుకు పోతుంది. కాబట్టి కాంగ్రెస్ వేస్ట్, అదేవిధంగా బీఆర్ఎస్ వేస్ట్, బీజేపీ బెస్ట్ అనేటువంటి మరి ఆలోచన ప్రజలలో ఉన్నదాన్ని మన బీజేపీ కార్యకర్తలుగా ప్రజల యొక్క విశ్వాసాలను, ప్రజల యొక్క ఆలోచనను మనం అందుకొని రేపు గ్రామాల్లో బూత్ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు పార్టీని బలోపేతం చేయాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది.
ఈ ఎన్నికల్లో గెలుపొందడం జరిగింది. ఆ సంక్రాంతి తర్వాత కరీంనగర్ లో కలిపేటందుకు మీరు ప్రయత్నం చేస్తారా, లేకపోతే మా ఆందోళన కార్యక్రమానికి అయితే మేము సిద్ధంగా ఉన్నాం, అదే డెడ్ లైన్ కు మీరు రెడీగా ఉండండి ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తున్నాం. అదేవిధంగా పక్కకే ఉన్న కొత్తగూడ అజమాయిషి నీ దగ్గర లేదు, అలాంటి ఎన్నో తెలివి తక్కువ పనులు చేస్తున్నావు కాబట్టి నీ కూడా ఈ హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీ నుంచి సంక్రాంతి డెడ్ లైన్ తర్వాత ఖచ్చితంగా కరీంనగర్ లో కలిపేటందుకు కొత్తకొండ మండలి కోసం, గ్రామాలలో ఉండే సమస్యల కోసం ఖచ్చితంగా పోరాటం చేస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ముఖ్య అతిథి కూడా హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీలో చెప్తున్నాం. ఈ హుస్నాబాద్ ను కరీంనగర్ లో కలుపుతా అని ఇక్కడున్న మినిస్టర్ మొదటి హామీ ఇచ్చి ఈ ఎన్నికల్లో గెలుపొందడం జరిగింది. ఆ సంక్రాంతి తర్వాత కరీంనగర్ లో కలిపేటందుకు మీరు ప్రయత్నం చేస్తారా, లేకపోతే మా ఆందోళన కార్యక్రమానికి అయితే మేము సిద్ధంగా ఉన్నాం, అదే డెడ్ లైన్ కు మీరు రెడీగా ఉండండి ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తున్నాం. అదేవిధంగా పక్కకే ఉన్న కొత్తకొండ గుడి, కొత్తకొండను మండలి చేస్తా అని చెప్పారు. కొత్తకొండ మండలి కూడా వారు ప్రకటించకపోతే మేము ఉద్యమానికి, ఆందోళనలకు సిద్ధం, మీరు కూడా మా మీద అక్రమ కేసులకు సిద్ధంగా ఉండండి. మేము మండల్లో అదేవిధంగా అదే కొత్తకొండ మండల్లో నువ్వు నక్షత్ర దీక్ష తీసుకున్నావు నీ స్వార్థానికో ఏమో కానీ కొత్తకొండకు ఏ గ్రేడ్ ఆఫీసర్ను ఈవోగా పెట్టే అంత అజమాయిషి నీ దగ్గర లేదు. అలాంటి ఎన్నో తెలివి తక్కువ పనులు చేస్తున్నావు కాబట్టి నీ కూడా ఈ హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీ నుంచి సంక్రాంతి డెడ్ లైన్ తర్వాత ఖచ్చితంగా కరీంనగర్ లో కలిపేటందుకు కొత్తకొండ మండలి కోసం, గ్రామాలలో ఉండే సమస్యల కోసం ఖచ్చితంగా పోరాటం చేస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ముఖ్య అతిథి.